హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పిల్లలు కనుక స్వీట్ తినాలి అనిపించి ఏదైనా అడిగారంటే అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే స్వీట్ అయితే చూపించబోతున్నాను. కప్పు పాలతోటి టేస్టీ అయిన పాల బూరెలు అయితే చేసి చూపిపోతున్నాను. ఇదైతే చేసుకోవటం అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి బూరి కూడా చక్కగా పొంగి మనకి చాలా సాఫ్ట్గా ఉంటాయి బూరెలు. చూడండి ఎంత మంచిగా వచ్చాయి బూరెలు. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇది లోపల చాలా సాఫ్ట్గాను పైన కూడా చాలా క్రిస్పీగాను చాలా బాగుంటుంది. మనకి కేక్ తిన్న ఫీలింగ్ అనిపిస్తుంది. లోపల పొరలు పొరలుగాను ఈ బూరెలు పొంగి చాలా బాగా వస్తాయి. ఒకసారి లోపల చూడండి, చక్కగా మనకి పొరలు పొరలుగా బూరెలు అనేది వస్తాయి. ఈ బూరెలు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా బౌల్లో ఒక కప్పు బియ్యాన్ని అయితే పోసుకోవాలి. తర్వాత దీన్ని రెండు మూడు సార్లు వాష్ చేసేసి ఒక దీన్ని త్రీ టు ఫోర్ అవర్స్ అయితే బియ్యాన్ని నానపెట్టుకోవాలి. ఇలా నానిపోయిన బియ్యం ఉన్నాయి చూడండి. ఇది ఇప్పుడు వాటర్ అన్నీ తీసేసుకొని ఒక మిక్సీ జార్లో ఈ బియ్యాన్ని వేసేసుకున్నాము. తర్వాత ఏ కప్పుతో అయితే మనం బియ్యం వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరిని వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత అదే కప్పుతోటి పాలను కూడా యాడ్ చేసేసుకోవాలి. తరువాత ఇందులో ఒక ఐదారు యాలక్కాయలు, అలాగే కొంచెం సాల్ట్ని, పించ్ ఆఫ్ సాల్ట్ అంటారు కదా, అంత సాల్ట్ని యాడ్ చేయండి. తర్వాత దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. మనకి బ్యాటర్ అనేది మరీ పలచగా ఉండొద్దు, అలా అని మరీ చిక్కగాను ఉండొద్దు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని అంతటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడ మనకి పిండి అనేది మరీ జారుడుగా లేదు, అలానే మరీ గట్టిగా లేదు చూడండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన దాకా వేడి చేద్దాము. తర్వాత ఒక గుంట గరిటె తీసుకొని ఈ పిండిని ఈ విధంగా కలుపుకుంటూ ఒక్కొక్క గరిటె మనం ఆయిల్లో వేసుకుంటూ మనం ఈ బూరెలు అనేది చేస్తాము. నేను వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి మీరు చూడండి. ఈ బూరెలు అనేది చక్కగా వేసుకోవటం చాలా ఈజీగా వేసుకోవచ్చు. ప్రతి బూరు కూడా చక్కగా పొంగుతుంది. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని మనకి బూరెలు అనేది చక్కగా వేయించుకోవాలి. ఈ బూరెలు తింటుంటే కూడా భలే సాఫ్ట్గా ఇంకొంచెం తిందాం, ఒకటి తిని మాత్రం వదిలిపెట్టరండి, ఇంకొకటి ఇంకొకటి అని తింటూనే ఉంటారు. అంత రుచిగా ఉంటాయి. చాలా మెత్తగాను, చాలా పైన క్రిస్పీగాను, లోపల మెత్త మెత్తగాను చాలా బాగుంటుంది. ఇలా బూరెలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని అన్ని బూరెలు చక్కగా వేయించుకుంటే మనకి చక్కగా బూరెలు అనేవి రెడీ అయిపోయాయి.
ఈ బూరెల్ని పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ స్నాక్స్ బాక్స్కి కానీ మనం చక్కగా పెడితే చాలా ఇష్టంగా తింటారు ఈ బూరెలు. ఈ పాల బూరెలు మీకు నచ్చితే తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.